ఓవైపు ఎండలు మండుతున్నాయి, మరోవైపు తాగునీరు లేక రాష్ట్రంలోని పలు ప్రాంతాల ప్రజలు అల్లాడుతున్నారు. మున్సిపల్ వాటర్ రాక, ట్యాంకర్ల సప్లై లేక వారాల తరబడి నీళ్లు రావడం లేదని లబోదిబోమంటున్నారు ప్రజలు. చివరికి ఖాళీ డ్రమ్ములు, బిందెలతో ధర్నాకు దిగారు. ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా రేపల్లె గ్రామంలో ప్రజలు ధర్నాకు దిగారు. 3-4 నెలలుగా తాగునీరు రాక నానా అవస్థలు పడుతున్నామంటూ ఖాళీ డ్రమ్ములతో రోడ్లపై బైఠాయించారు. దీంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా తమ సమస్యను పట్టించుకోవటం లేదని, పైగా మోటార్లు చెడిపోయాయని చెప్తున్నారని ఆరోపించారు. మోటార్లు పాడైతే ఊరంతా మున్సిపల్ వాటర్ వస్తున్నాయని, తమ ప్రాంతానికి మాత్రమే నీళ్లు ఎందుకు రావటం లేదని నిలదీశారు. తాము పట్టణంలో ఉన్నామా అడవుల్లో ఉన్నామో అర్థం కావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అడవుల్లో ఉన్న వాళ్ళకైనా నీళ్లు దొరుకుతున్నాయని, కానీ మాకు మాత్రం తాగటానికి చుక్క నీరు దొరకట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తమకు తక్షణం మున్సిపల్ వాటర్ సప్లై చేయాల్సిందేనని డిమాండ్ చేశారు.
ఎంత పడ్డదండి చెరువు? అసలు చివరి అనేసరికి మాకు నీళ్లే రావట్లేదండి. పద్దాక మాట్లాడితే మోటార్లు ఎందుకు చెడిపోతాయండి? అసలు మోటార్లు చెడిపోతాయండి. అసలు వెళ్ళి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే మోటార్లు చెడిపోయినాయి అని చెబుతుంటే మేము డబ్బులు ఇచ్చామమ్మా, మోటార్లకి ఎన్ని డబ్బులు ఇచ్చామంటున్నారు. మాకు అసలు నీళ్ళు రావట్లే. మీటింగ్ అని పెట్టారు, మీటింగ్ పోయిన కాడి నుంచి నీళ్ళే రావట్లేదండి మాకు అసలు. మాకు అసలు ఈ కర్మ ఏంటి? మళ్ళీ వాళ్ళ వారానికి వాళ్ళు వచ్చింది మన ట్యాంకి వచ్చి ఇవాళ 350 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. 350 ఇళ్ళకి ఒక్క ట్యాంకర్ ఎన్ని పోసింది? ఒక్క డబ్బా పోతే ఎంతమంది సర్దుకోము మేము? ఎన్ని మంది సర్దుకోము మేము? అసలు మా బాధలు ఏంటంటే అసలు ఎక్కడన్నా ఉందా? అడవిలో వాళ్ళకే ఉండే నీళ్లు. అసలు ఇది టౌనా లేకపోతే పల్లెటూరా ఏంటి అసలు ఇది చెప్పండి. అదే అంటేనేమో దౌర్జన్యం, ఇక్కడ రోడ్డు మీద ఉండొచ్చు.
మరోవైపు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఎంపీడీఓ కార్యాలయం ముందు ఖాళీ బిందెలతో కులుమల గ్రామస్తులు ధర్నా చేపట్టారు. వేసవికాలం మొదలైనప్పటి నుండి గ్రామంలో తాగునీటి సమస్య తీవ్రంగా మారిందని, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవటం లేదని ఖాళీ బిందెలతో మండల ప్రజాపరిషత్ కార్యాలయం ముందు బైఠాయించారు. తాగునీరు అందించాలని కోరుతూ ఎంపీడీఓకు వినతి పత్రం సమర్పించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామంలో తాగునీటి సమస్య తీర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కురుమాలకు నీటిని వెంటనే, కురుమాలకు వెంటనే.
గత 6 నెలల నుంచి కూడా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది గ్రామంలో. అయితే ఈ సమస్య గురించి స్థానిక అధికారులకు మేమందరం పోయి మొరబెట్టుకున్నప్పుడు వాళ్ళు చూస్తాము, చేస్తాము, పరిష్కారం చేస్తామని చెప్పి ఇట్లే సాగదీయడం జరిగింది. మరి ఎన్నాళ్ళ నుంచి ఈ సమస్యను సాగదీస్తే గ్రామ ప్రజలు నీళ్ళ సమస్య ఎన్నాళ్ళు ఇబ్బందులు పడతారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. అందుకొరకనే అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసిగి పోయినటువంటి గ్రామ ప్రజలందరం కలిసి ఈరోజు వాళ్ళు వాళ్ళ పనులు వదిలిపెట్టి గోనెగండ్ల మండలంలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయం ఎదురుగా ధర్నాకు కూర్చోవడం జరిగింది. అయితే ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే కనుక ఈ సమస్యని ఇంకా తీవ్రంగా ఉధృత రూపంలో తీసుకొని పోయి పెద్ద ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం.